ఈ రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎదుటి మనిషికి మనం నచ్చాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ వారి కోసం మాత్రమే పెట్టాలి. అప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ వారికి నచ్చుతాం. ఎప్పుడైతే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి నచ్చిన పనులు చేసి వన్ పర్సెంట్ వాళ్ళకి నచ్చలేదో అప్పుడు మనం వారికి శత్రువుగా మిగిలిపోతాం, యాంటీగా మిగిలిపోతాం. కానీ నీ నా దేవుడు మనలో వంద రకాల పాపాలు ఉన్నా సరే ఆయన చూపించే ఒక్క ప్రేమ వలన నీవు నేను ఆయనకు వారసులుగా అవ్వాలని కోరుకుంటున్నాడు. అసలు నన్ను అడిగితే ఆయనకు మనకు వైరమే జరగాలి, శత్రుత్వం నడవాలి. ఎందుకంటే ఆయన పరమ పరిశుద్ధుడు, మనము పరమ పాపులము. పాపులకు పరిశుద్ధులకు పొంతెక్కడ, సాంగత్యం ఎక్కడ? అలాంటి దేవుడు హండ్రెడ్ పర్సెంట్ పాపిగా ఉన్న నిన్ను నన్ను ఆయన హక్కును చేర్చుకొని ఆయన ఉండు స్థలములో నిన్ను నన్ను ఉండులాగిన స్థలాలను సిద్ధపరుస్తున్నాడు. అలాంటి దేవుడు మన దేవుడు. మనుషులకు నచ్చాలంటే హండ్రెడ్ పర్సెంట్ impress చేయాలేమో, కానీ ఆ దేవాది దేవునికి నచ్చాలంటే మన పాపాన్ని విడిచి ఆయన తట్టుకు తిరగడమే. కానీ ఈ లోకం పాపాన్ని విడిచి పరిశుద్ధులుగా మారాలనుకునే వారిని కూడా మరలా మరలా వెనకకు లాగుతూ పాపంలోనే నిలిచిపోయేలాగా చేస్తుంది. ప్రియా దేవుని విశ్వాసి, ఈ సమయంలో యోసేపును జ్ఞాపకం చేసుకో. యవ్వనస్తుడిగా ఉన్న యోసేపు యజమానుడి భార్య ప్రలోభ పెట్టిన పాపానికి లొంగకుండా తన పవిత్రతను కాపాడుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు మెండుగా పొందుకున్నాడు. మరి నీవు?